బెటర్ కదా. తీసుకొని ప్రయోజనం లేదు కదా, తీసుకొని ప్రయోజనం లేదు. స్ట్రక్చర్ వాల్యూ చేశారా?
ఇప్పుడు వెనకది కూడా తీసేసారు. పొజిషన్లో ఉందండి అది డిస్మాంటిల్ వెనక బిల్డింగ్ సార్.
ఏది డాక్టర్ గారు కదా?
డాక్టర్ గారు
అయిపోయింది. అయిపోయింది, ఇలా వెళ్ళిపోతుంది. కాంపెన్సేషన్ ఇవ్వాలంటే ల్యాండ్ వాల్యూ ఒకటే కదా, స్ట్రక్చర్ వాల్యూ కూడా స్ట్రక్చర్ వాల్యూ కలిపి మనం ఇస్తే ఆయనకి రామారావుకి ఇచ్చిన వాల్యూ ఇవ్వడానికి ఈయనకు ఎక్కువ కావాలంటారు. స్ట్రక్చర్ వాల్యూ చేయించండి. మనం ఏం చేయాలని జరుగుతుంది. రామారావు సో ఇక్కడ నుంచి ఇలా మళ్ళీ ఈ మధ్యలోంచి ఎంత వస్తుంది మొత్తం?
ఇదంతా కూడా 67 సెంట్లు వస్తుంది. 67 సెంట్లు 50 సెంట్లు మనకి
50 సెంట్లు మిగతా
క్రాసులు పోనీ ఈ పార్క్ వస్తుంది.
ఈ లాడ్జ్ అనేది తీసేస్తే మళ్ళీ పెట్టవచ్చు.
తీసేస్తే వస్తుంది.
ఇది 67 సెంట్లు
ఇది మొత్తం 67 సెంట్లు అండి. మనం ఇప్పుడు ఇందులో మనకి మిగిలిన క్రాసులు పోనీ 50 సెంట్లు మనకి టెంపుల్
ఓకే. ఇదంతా మళ్ళీ ఇప్పుడు షాపులు పెట్టుకోవచ్చు.
షాపులు పెట్టుకోవచ్చు. ఇదంతా షాపులు పెట్టుకోవచ్చు.
67 సెంట్లు 50 సెంట్లు మనకి ఇది
కన్స్ట్రక్షన్ యూటిలిటీ
అది దేనికి వచ్చింది ఆచార్యులు చెప్పండి, దేనికి వచ్చింది? అది అది అపార్ట్మెంట్, అది లాడ్జ్.
ఇదే
ఇదే
రాజు కొంచెం అనుకోండి.
కట్టేసి
ఇలా వచ్చాను.
ఓం గురు ఓం తపః ఓం తత్వరేణ్యం స్వర్గో దివశ్చ ధీమహి యో నః ప్రచోదయాదో ఉమాభూతిరేకప్రముఖం బ్రహ్మ ఆయురారోగ్య ఐశ్వర్యమధ్యాతాభ్యోర్మ విశ్వకృతాని యావత్ శక్తి జ్ఞానావనది షోడశోపచార కుంకుమజాంకరిచే ఓం హిరణ్యవర్ణాపరిం సువర్ణారజయ చంద్రాం హిరణ్యం లక్ష్మం జాతవేదో మావ శ్రీ పరిమాం జాతాభ్యోర్మావానం సమర్పయామి కామావా జాతవేదో లక్ష్మీ మనవగామి శ్యామలంజం వింజయం గామృతమృతానాం ఆసనం ప్రకల్పయామి అశ్వబోర్పాణమాధ్యాస్తినాథ ప్రబోధనే ప్రియం దేవే మోక్షయ శ్రీపాదుపాద్యో పాద్యం సమర్పయామి ఆందోద్యాద్యం సమర్పయామి చంద్రాం ప్రభాసామిస్తాతనందే ప్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మని శ్రీ వైమాం జాతాభ్యో నమః. ముఖయాచం సమర్పయామి. ఆదిత్యవర్ణే తపసో జాతో వనస్పతి సవలక్రోధమివ తస్య బలాని స్థానదంతో మాయంతరాయ భార్యా లక్ష్మీ భావ ఇష్టామయ భువ స్థానభూషిరాతన వైరణాయ కృష్ణయ శోభసోదమర్దశ భాగీతన ఉదదేవ మాతరః తద్మారంగమాభ్యో నమః. శుద్ధోదకస్థానం సమర్పయామి. స్నానానంతర శుద్ధాచం సమర్పయామి. పత్రం ఉభయతు మాం దేవతకీర్తస్మరణాథ పాదోర్భవతోత్పరాచేతికేతబుద్ధం సాధమే శ్రీ పడిమాం దేవతాభ్యో నమః. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. శివాసామలాం జ్యేష్ఠామక్రీణాతయామయం అభోతమతమద్భిందా సర్వానందమే కృవాదో శ్రీ పడిమాం దేవతాభ్యో నమః. అంతికాభరణం సమర్పయామి. గంధద్వారాంతరాధరిజాం ఇష్టపుష్టాంగరేషిణి ఈశ్వరేకం సర్వభూతానాం కామీయపహేశ్రియం శ్రీ పడిమాం ఓం ఓం నీలాపదకాయ ఓం విజయాయ ఓం సర్వమంగళాయ జ్వాలామాలిన్యాయ ఓం చిత్రాయ ఓం మహానిత్యాయ ఓం పరమేశ్వర పరమేశ్వరాయ ఓం మిత్రసంజ్ఞాయ ఓం దక్షసంజ్ఞాయ ఓం ఉచ్చసంజ్ఞాయ ఓం కళ్యాణసంజ్ఞాయ ఓం విశ్వదేమన్యాయ ఓం ప్రభాకర్యాయ ఓం తేజోదేమన్యాయ ఓం మనోదేమన్యాయ ఓం కళ్యాణదేమన్యాయ వాసుదేవమన్యాయ రత్నయామన్యాయ శ్రీరామన్యాయ అనిమా సిద్ధేమ అగమా సిద్ధేమ పరమా సిద్ధేమ మహిమా సిద్ధేమ ప్రాప్తి సిద్ధేమ సర్వశంకరాయ సర్వాంస్వామిన్యాయ సర్వమహంతాయ సర్వవిద్రాయ సర్వపీఠాయ సర్వయోన్యాయ సర్వనికంఠాయ ఓం తైలోకచక్రస్వామ్యాయ ఓం ప్రకటయోగన్యాయ ఓం రామాకన్యాయ ఓం బుద్ధాకన్యాయ అహంకారకన్యాయ కవితాకన్యాయ కలశాకన్యాయ ఆత్మాకన్యాయ అమృతాకన్యాయ శరీరకన్యాయ ఓం సర్వచక్రస్వామ్యాయ ఓం అనంతసమాయ ఓం అనంతమేకలాయ ఓం అనంతమదనాయ ఓం అనంతమదనాత్రాయ ఓం అనంతరేగాయ ఓం అనంతవేగన్యాయ ఓం అనంతదాయ ఓం అనంతమాలిన్యాయ ఓం సరసించామ చక్రస్వామ్యాయ సహస్రగుణ్యాయ ఓం బాణిన్యాయ ఓం చాపింజాయ ఓం వాసింజాయ ఓం ధ్యాపయామి దీపం సాధ్యం యోధం దీపానంతరం సాధ్యం సమర్పయామి. బ్రహ్మణే స్వాహ మధ్యే పానీయం సమర్పయామి. నామాని గోపానందాచ సంరాజం విరాజం చ పవిత్రయాసనాథ మాతా సమస్త మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ భైమాం దేవతాభ్యమ ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. వీరానందం శుద్ధాచం సమర్పయామి. కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నామాని కృత్వా విందాసే సంరాజం చ విరాజం చ ప్రేయాతనోతే లక్ష్మీరాష్ట్రనోదయ మాతకం ప్రజామదే శ్రీ
విచిత్రధీరః నామాని కృత్వా బివదంజలాస్తే సంరాజం చ విరాజం చాభిశ్రేయాసనో గృహే లక్ష్మీ
బాలాలయం ఆ సినిమా చెట్టు యొక్క నమూనా అనమాట అది. ఆ తొలి నాడు చేస్తాం. ఇది
చెట్టు ఎటు వైపు కలపకూడదు.
కలపకూడదు సార్, అది చాలా పురాతనం.
మరి గుడికి గుడి అప్పుడు ఎలా జరుపుతారు? అక్కడే ఉంటుంది.
అక్కడే ఉంటారు.
మనం ఇది ఎక్స్టెన్షన్ చేస్తాం సార్. ఇది కృష్ణ, ఇప్పుడు మీరు కట్టే కృష్ణ స్థలం దీన్ని ఇప్పుడు చెప్పండి.
అక్కడ అమ్మవారి విగ్రహం అక్కడే ఉంది సార్.
ఇప్పుడు ఇది కట్టేటప్పుడు ఏం చేస్తారు? ఇది ఎక్కడ ఉంటుంది, అమ్మవారు తల్లి ఇక్కడే ఉంటారు. మరి దీన్ని ఏం చేస్తాము?
అంతవరకు వచ్చింది సార్.
ఏదైతే
Thank you.
Golconda Erranna టెంపుల్లో అమ్మవారికి ఓపెన్గా ఉంది, దాన్ని కట్టి మళ్ళీ దీన్ని ఈ చెట్టుని బాగా చేస్తారు. చెట్టు కట్టి అప్పుడు మీ గర్భగుడి ఎలా కడతారో చూసుకోవాలి.
తర్వాత ఇందులో 8 ఘటాలు ఒకటి పెడుతున్నాం సార్. ఆ ఘటానికి ప్లేస్ ఎక్కువ అయిపోతుంది.
ఘటాలు
అవును సార్.
ఘటాలు ఉంటాయండి.
మే నెలలో
ఘటాలు మన అమ్మవారి
వైశాఖ మాసంలో అమ్మవారు 6 మంత్స్ అక్కడ, 6 మంత్స్ ఇక్కడ కడతారు అమ్మవారు.
6 నెలలు
ఏదైతే ఘటాలు అయితే ఉంటారు కదా,
ఉంటాయండి.
దీన్ని కలిపి
సైడ్లో
గర్భాలయాన్ని కలిపి ఎలా ఆలోచించాలి అంటే
ఉండే బా తొందర బా ఇగో టాయితీ కట్ట ఉందా అలాగా ఇక్కడ.
పైడిమాంబ వారి జాతర అనేది మనకి అక్టోబర్ 14, 15 తారీఖులో జరుగుతుంది. దానికి సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు గుడిని విస్తరింపజేసే కార్యక్రమంలో కొంత పక్కన ఉన్నటువంటి ఇళ్ల స్థలాలను సేకరించడం జరిగింది. దానిలో భాగంగానే కొన్ని ఇళ్ల స్థలాలను ఏవైతే సేకరించి డిస్మాంటిల్ చేసిన తర్వాత, పడగొట్టిన తర్వాత మన గుడికి గోడలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా భక్తులకి మనకు దాదాపు కొన్ని లక్షల మంది ఇక్కడికి వచ్చే ఈ కార్యక్రమం, ఎందుకంటే ఉత్తరాంధ్రతో పాటు ఒరిస్సా, మధ్యప్రదేశ్ నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు వస్తారు. వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ పైడితల్లి అమ్మవారి గుడి చుట్టుపక్కల నిర్మాణాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఎటువంటి చర్యలు చేపట్టాలనే దానిపైన మా యొక్క సిబ్బంది, దేవాదాయ శాఖ సిబ్బందితో మనం మాట్లాడుకొని సో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కాబట్టి దాని ఏర్పాట్లలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
సార్ ఎప్పుడు అంటే ఏ ఏ చర్యలు తీసుకోబోతున్నారు సార్ ఈ పండుగ?
ప్రస్తుతానికి ఏదైతే ఉందో గుడికి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక సమన్వయ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. ఆ సమన్వయ కమిటీ ఏవైతే గతం నుంచి అనాదిగా వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయాల ప్రకారం వచ్చేది, వాళ్ళు ఏదైతే మనకి అవసరమైనటువంటి, ఎందుకంటే దేవాదాయ ధర్మదాయ హెడ్ క్వార్టర్స్ నుంచి కావాల్సినటువంటి మనం సహాయ సహకారాన్నింటికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇళ్ల స్థలాల సేకరణలో కొన్నింటి దగ్గర ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందులు తొలగించి తొందరగానే అవి కూడా ఆ ప్రక్రియ పూర్తయితే ఈ మన విస్తరణ, ఆలయ విస్తరణ అనేది మన గర్భగుడి ఇవన్నీ ఎటువంటి ఇబ్బంది లేకుండా గర్భగుడి అలాగా ఉంటుంది. ఎందుకంటే ఇది కొన్ని ఈ ప్రాంత ప్రజలకి అత్యంత విశ్వాసం కలిగినటువంటి మహాతల్లి కాబట్టి ఆ చెట్టుని అదే రకంగా మిగతా ఏదైతే ఉందో గర్భగుడిని కూడా కదుపుకున్నాం దానికి ఏ రకంగా చేయాలి ఏంటి అనే దానిపైన మన దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధించిన స్థపతి వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. దీని గురించి మన స్థానిక శాసనసభ్యురాలు వారు కోరడం, దాని ప్రకారం మా వాళ్ళు కూడా మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏర్పాట్లు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
Thank you.
Thank you.